అందరికీ నమస్తే అండి. Welcome to our YouTube channel. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి దివ్యాంగుల వెరిఫికేషన్లో రీఅసెస్మెంట్కి సంబంధించి ఎవరైతే నోటీసులు ఇంకా తీసుకోలేదో, తీసుకొని వాళ్ళకి అసలు ఏమి జరుగుతుంది అనే విషయంపై మనం ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి క్లారిటీగా మాట్లాడుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ అనేది చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. రీచ్ అయ్యి వాళ్ళకు ఉపయోగపడే విధంగా ఉంటుంది. కొత్త వాళ్ళు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనం వివరాల్లోకి వచ్చినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగుల పెన్షన్లో రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కువగా బోగస్ పెన్షన్లు ఉన్నాయని చెప్పి ఈ దివ్యాంగుల పెన్షన్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం వెరిఫికేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. గత 7-8 నెలల నుంచి ఈ పెన్షన్ల వెరిఫికేషన్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. ఈ విషయం మీకు తెలిసిందే. ఇప్పుడు ఈ వెరిఫికేషన్ లో ఎక్కువగా బోగస్ పెన్షన్లు ఉన్నాయని రాష్ట్ర ప్రభుత్వం అయితే స్టార్ట్ చేసింది. ఇప్పుడు వచ్చేసి రాష్ట్ర వ్యాప్తంగా మళ్ళీ ఎవరైతే రీఅసెస్మెంట్ కి అప్లై చేసి ఉంటారో, అదే మీ యొక్క మున్సిపల్ ఆఫీస్ లో కానీ, అలాగే ఎంపీడీఓ గారి లాగిన్ లో కానీ ఎవరైతే దివ్యాంగులు నిజంగా మేము అర్హులం, నిజంగా మాకి వికలాంగ శాతం ఉంది అని చెప్పి ఎవరైతే మళ్ళీ అప్పీల్ చేసి ఉంటారో వాళ్ళకి వచ్చి ఈ నెల అక్టోబర్ 8 నుంచి మళ్ళీ వాళ్ళకి రీఅసెస్మెంట్ వెరిఫికేషన్ అయితే రాష్ట్ర ప్రభుత్వం చేయాలంది. అలాగే ఈ నెల 15, 16, 17న మన కర్నూలు జిల్లాకి నరేంద్ర మోడీ రావడం వల్ల ఈ వెరిఫికేషన్ అనేది పోస్ట్ చేయడం జరిగింది. మీకు మళ్ళీ నోటీస్ రావచ్చు, రాకపోవచ్చు. కానీ మీరు ఎవరైతే అప్పీల్ చేసి ఉంటారో మీరు వెళ్ళి గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి, సార్ మాకు ఇంకా నోటీస్ రాలేదు, మేము మళ్ళీ వెరిఫికేషన్కి ఎప్పుడు వెళ్ళాలి అని అడగాలి. అడగకపోతే మీరు పింఛన్ అనేది తాత్కాలికంగా మీకు నిలిపివేయవచ్చు. గతంలో వాలంటీర్స్ ఉండేవారు, వాళ్ళు వచ్చి మనకి సమాచారం ఇచ్చేవారు. ఇప్పుడు వాలంటీర్స్ లేరు కాబట్టి మనమే మన పింఛన్ రద్దు కాకూడదు, మన పింఛన్ అమౌంట్ కోల్పోకూడదు అని చెప్పి మనమే సచివాలయానికి వెళ్ళి, మా సార్ మాకు నోటీస్ రాలేదు, మేము ఎప్పుడు వెళ్ళాలి, మాకు ఏ ఏ డేట్ ఇస్తారు, మాకు ఏ హాస్పిటల్కి వెళ్ళాలి అని వెళ్ళి అక్కడ క్లారిటీగా ఇన్ఫర్మేషన్ తెలుసుకొని మీరంతగా మీరే వెరిఫికేషన్కి వెళ్ళాలి. ఒకవేళ వెళ్ళకపోతే మాకు నోటీస్ రాలేదు కదా, మాకు ఇన్ఫార్మ్ చేయలేదు కదా, మేము ఎందుకు వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి అంటే అది తప్పు మీదే అవుతుంది. అలా కాకూడదు.
ఎందుకంటే మన పెన్షన్ అనేది కోల్పోకూడదు అనమాట. ఖచ్చితంగా రీఅసెస్మెంట్ వెరిఫికేషన్కి వెళ్ళి ఖచ్చితంగా పెన్షన్ వెరిఫికేషన్ చేయించుకొని మీరు నిజంగా అర్హులని చెప్పి రుజువు చేయించుకొని మీ పెన్షన్ అనేది మంజూరు చేసుకోవచ్చు. ఒకవేళ మీరు పెన్షన్కి కూడా రీఅసెస్మెంట్కి వెరిఫికేషన్కి రెండోసారి కూడా వెళ్ళకపోతే మీ పెన్షన్ అనేది ఖచ్చితంగా తాత్కాలికంగా నిలిపివేయడం జరుగుతుంది. మీరు ఈ విషయాన్ని గమనించాలి. అలాగే ఇక్కడ మీరు మరొక విషయం తెలుసుకోవాల్సింది ఏంటంటే, పింఛన్ తొలగింపుపై ఎవరు కూడా ఆందోళన చెందవద్దు. పింఛన్ వెరిఫికేషన్ లో పింఛన్ వెరిఫికేషన్ కాకుండా ఎవరి పింఛన్ అనేది కూడా తీసివేయడం జరగదన్నమాట. ప్రతి దశలో కూడా పద్ధతి ప్రకారం, ప్రాసెస్ ప్రకారమే వాళ్ళ యొక్క పింఛన్ వెరిఫికేషన్ అనేది అధికారులు చేయడం జరుగుతుంది. నిజంగా అర్హుల యొక్క పింఛన్లు రాష్ట్ర ప్రభుత్వం కూడా తీసేసే ఉద్దేశం అయితే లేదనమాట. ఓన్లీ బోగస్ పింఛన్లు తీసివేయడానికే ఈ పింఛన్ల వెరిఫికేషన్ అయితే రాష్ట్ర ప్రభుత్వం చేయడం జరుగుతుంది. మీరు ఈ విషయాన్ని గమనించి మీరు ఖచ్చితంగా అర్హులై ఉంటే నోటీస్ వచ్చినా రాకపోయినా మీరు మీ యొక్క గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ఖచ్చితంగా సార్ మాకి నోటీస్ రాలేదు, మేము ఎంపీడీఓ గారి లాగిన్లో కానీ మున్సిపల్ ఆఫీస్ వారి లాగిన్లో కానీ అప్పీల్ చేశాము, మాకు ఇంకా నోటీస్ రాలేదు, మాకు పెన్షన్ వెరిఫికేషన్కి ఎప్పుడు వెళ్ళాలి అని వెళ్ళి ఒక్కసారి అడగండి. అడిగి మీరు ఏ హాస్పిటల్కి వెళ్ళాలి, ఎప్పుడు వెళ్ళాలి, ఏ డేట్న వెళ్ళాలి అనేది అక్కడ క్లారిటీగా ఇన్ఫర్మేషన్ చెప్పడం జరుగుతుంది. గతంలో అయితే మనకి ఈ పెన్షన్లపై అప్లై చేయడానికైనా తీసివేయడానికైనా వాలంటీర్స్ ఉండేవారు. వాళ్ళు స్వయంగా ఇంటి దగ్గరికి వచ్చి మనకి ఇన్ఫర్మేషన్ అనేది అందించేవారు. ఇప్పుడు అలా లేదు కాబట్టి మనమే మన పెన్షన్ ఆగిపోకూడదు, తాత్కాలికంగా కొనసాగాలి అని చెప్పి మనమే వెళ్ళి మన పని మనమే చేసుకుంటే చాలా మంచిదన్నమాట. వచ్చినా రాకపోయినా వెళ్ళి అధికారులను అడిగి మీరు ప్రాసెస్ అయితే స్టార్ట్ చేయండి. దివ్యాంగుల పింఛన్లపై ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ అయితే ఇది అన్నమాట. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో చాలా మందికి ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలాంటి మోర్ అప్డేట్ జెన్యున్ ఇన్ఫర్మేషన్ కోసం మన యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై హింద్.